Hi friends, welcome back to me Vijayalakshmi Shankar CX channel. ఈరోజు మనము వంకాయ పచ్చిమిర్చి కారం తయారు చేయడం నేర్చుకుందాం అండి. నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోయిద్దండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు వంకాయలండి. వంకాయలు నేను ఒక లేతవి ఒక 500 గ్రాములు తీసుకున్నానండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అవి తీసుకొని మనము సాల్ట్ వాటర్లో చిన్న చిన్న ముక్కలు మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను ఒక బాండీ తీసుకున్నా, అందుట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు చిటపటమనంగానే అందుట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అందుట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిపోయినాక దాంట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుంటూ ఈ ఉల్లిపాయలు గోల్డ్ షేప్లో వచ్చేలాగా, గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కానీ ఈ వంకాయ ముక్కల్ని వాటర్ రాకుండా, ఈ ఉల్లిపాయ నీళ్ళు రాకుండా ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేయాలండి. మనం కొంచెం కొంచెం తీసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలండి. మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ తర్వాత దాకా కలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. దీనికి ఎక్కువ సమయం కూడా ఉండదండి. వంకాయలు తొందరగా మగ్గిపోతాయి కాబట్టి ఎక్కువ సమయం మీరు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. దీంట్లో మనము కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకున్నాక ఈ వంకాయ ముక్కల్లోకి పచ్చిమిర్చి కారం తయారు చేద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. పచ్చిమిరపకాయలు, కొబ్బరి, వెల్లుల్లి, ఈ జీలకర్ర అన్నీ తీసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఈ కొబ్బరి చిన్న తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో కొబ్బరికాయ ముక్కలు వేసుకున్నా. పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా బాగా పర్వాలేదండి. అట్లనే పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. నేను ఒక 8, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. అట్లానే వెల్లుల్లి రెబ్బలండి, అంటే చిన్నులపాయలు కూడా విడివిడిగా కట్ చేసుకుని ఒక 8 దాకా వేసుకున్నానండి. అవి వేసుకున్నాక కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకొని అట్లనే కర్రీ లీవ్స్ వేసుకున్నానండి. వేసుకొని మొత్తం మిక్సీ జార్లో ఒక మెత్తగా పొడిగా చేసుకున్నానండి. చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా మరీ పొడిగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్టు చేసుకున్నాను. ఆల్రెడీ ఫ్రై చేస్తాను కానీ ఫ్రై చేసుకుని ఈ వంకాయల్లో ఈ పచ్చిమిర్చి కారాన్ని మనం వేసుకోవాలండి. దానికి ఈ విధంగా వేసేసి బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే బాగా ఫ్రై అయ్యిద్దండి. ఈ ఫ్రై అయినాక చాలా టేస్టీగా ఉంటుంది. అంటే పచ్చి వాసన పోయేదాకా మనము బాగా ఫ్రై చేసుకోవాలండి. వంకాయ ముక్కల్ని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఒక 5 మినిట్స్ మనము కలుపుతూ ఉండాలండి. పచ్చి వాసన పోయేదాకా బాగా ఫ్రై అయిపోయినాక వంకాయ పచ్చిమిర్చి కారం పక్క దించి రెడీ అయినట్టే అండి. మనం తీసి పక్కన పెట్టుకొని దీనికి గార్నిష్గా కొత్తిమీర కానీ పుదీనా కానీ చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకి, రోటీలోకి, వేడి వేడి అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and comment. Thanks for watching my channel.